ఇప్పుడు రెండు లక్షల వరకు కుటుంబ నిర్ధారణ జరగాల్సినవి ఉన్నాయని చెప్పామా? అవి సర్వే జరుగుతున్నాయి. అవి అయిపోయిన తర్వాత రెండు లక్షల పైన ఉన్న వాటికి షెడ్యూల్ ఇవ్వాలి. మా ఆర్థిక పరిస్థితి యొక్క వెసులుబాటు చూసుకొని రెండు లక్షల యాభై వేల వరకు ఎప్పుడు కట్టాలి, రెండు మూడు లక్షల వరకు ఎప్పుడు కట్టాలి, మూడు లక్షల పైన ఎప్పుడు కట్టాలి. ఆ డేట్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే రైతులు ఇవాళే కట్టేసి అందరు పాపం మాకు రాలేదనే పరిస్థితి రావద్దు. అందుకనే మేము రెండు లక్షలు పూర్తయిన తర్వాత రెండు లక్షల పైన ఉన్నటువంటి షెడ్యూల్ ఇస్తాం. వాళ్ళు కట్టిన దాన్ని బట్టి మేము వాళ్ళ అకౌంట్లో రెండు లక్షలు వేస్తాం. ఇప్పుడు రెండు లక్షల వరకు కుటుంబ నిర్ధారణ జరగాల్సినవి ఉన్నాయని చెప్పామా? అవి సర్వే జరుగుతున్నాయి. అవి అయిపోయిన తర్వాత రెండు లక్షల పైన ఉన్న వాటికి షెడ్యూల్ ఇవ్వాలి. మా ఆర్థిక పరిస్థితి యొక్క వెసులుబాటు చూసుకొని రెండు లక్షల యాభై వేల వరకు ఎప్పుడు కట్టాలి, రెండు మూడు లక్షల వరకు ఎప్పుడు కట్టాలి, మూడు లక్షల పైన ఎప్పుడు కట్టాలి. ఆ డేట్ ఇవ్వకపోతే ఏమవుతుందంటే రైతులు ఇవాళే కట్టేసి అందరు పాపం మాకు రాలేదనే పరిస్థితి రావద్దు. అందుకనే మేము రెండు లక్షలు పూర్తయిన తర్వాత రెండు లక్షల పైన ఉన్నటువంటి షెడ్యూల్ ఇస్తాం. వాళ్ళు కట్టిన దాన్ని బట్టి మేము వాళ్ళ అకౌంట్లో రెండు లక్షలు వేస్తాం.